బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం శంషాబాద్లో ప్రారంభమైంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఆ పార్టీ సంస్థాగత జాతీయ సహ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణ, స్థానిక సంస్థల ఎన్నికలు, బీజేపీ సభ్యత్వం, సంస్థాగత ఎన్నికలతో పాటు ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాలపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. అంతేకాకుండా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచినందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాద తీర్మానాలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షులు బండి సంజయ్ కుమార్, పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, జాతీయ కార్యవర్గ సభ్యుడు గరికపాటి మోహన్ రావు, పొంగులేటి సుధాకర్ రెడ్డి, శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తదితరులతో పాటు జాతీయ కార్యవర్గ సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధులు సమావేశానికి హాజరయ్యారు.
ట్వంటీ త్రీ నవంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు, ఈ సంవత్సరం ఏప్రిల్లో జరిగినటువంటి ఏప్రిల్ మేలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ యొక్క ఎన్నికల్లో పూర్తి సమయం కేటాయించి పార్టీ గెలుపు కోసము
బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో కిషన్ రెడ్డి అధ్యక్షోపన్యాసం చేశారు. శాసనసభ ఎన్నికలతో పాటు ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యకర్తల కృషి వల్లే బీజేపీ రాష్ట్రంలో పటిష్ట స్థితికి చేరిందన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీ స్థానాలను పెంచుకోవడంతో పాటు ఓటు బ్యాంకును కూడా పెంచుకున్నట్లు చెప్పారు. తెలంగాణలో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై అడుగడుగునా నిలదీస్తామన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్కు బీజేపీ ప్రత్యామ్నాయమని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని కిషన్ రెడ్డి తెలిపారు.
ట్వంటీ త్రీ నవంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు, ఈ సంవత్సరం ఏప్రిల్లో జరిగినటువంటి ఏప్రిల్ మేలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశము ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క ఎన్నికల్లో పూర్తి సమయం కేటాయించి పార్టీ గెలుపు కోసము ఎంతో కష్టపడి శ్రమించి తెలంగాణలో మంచి ఫలితాలు తీసుకొచ్చినటువంటి పార్టీ అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వానికి, అన్ని స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలకు నేను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని తెలంగాణ ప్రజలు ఆదరించి ఆశీర్వదించి బీజేపీని ఒక విజయ పథాన్ని నడిపించడంలో అన్ని రకాలుగా అండదండలు ఉన్నటువంటి తెలంగాణ సమాజానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సెల్యూట్ తెలంగాణని మనం చేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో అనేక రకాల మార్పులు తెలంగాణలో చోటు చేసుకున్నాయి. తెలంగాణలో పది సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వం పట్ల ప్రజల్లో ఏ రకంగా మరి వ్యతిరేకత ఏర్పడిందో, ప్రజాగ్రహానికి గురైందో మనకందరికీ తెలుసు. పది సంవత్సరాల పాటు పోలింగ్ బాత్ పోలింగ్ బూత్ స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము అనేక సంవత్సరాలుగా నిరంతరం పోరాటాలు కొనసాగించాము, ఉద్యమాలు చేశాము. వందలాది మంది కార్యకర్తలు జైల్లోకి వెళ్లారు. మన మీద అనేక రకాల అక్రమ కేసులు పెట్టడం జరిగింది, అనేక రకాలుగా వేధింపులకు గురి చేశారు. అయినా కూడా మొక్కవోని ధైర్యంతో పార్టీ కార్యకర్తలందరూ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్ అహంకారపూరితమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరమైనటువంటి పోరాటం కొనసాగించడం జరిగింది.